వినుకొండ పట్టణానికి చెందిన గుండా నరసింహారావు కుమారుడు గుండా జయ హరీష్ మెడికల్ విభాగం నందు నేషనల్ వైడ్ సూపర్ స్పెషాలిటీ విభాగంలో ఫస్ట్ ర్యాంక్ సాధించిన సందర్భంగా అభినందించారు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుడివాడ చిన్నగురునాథం, మోటమర్రి వెంకట నరసింహారావు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పెండాల శ్రీనివాసరావు, గట్టుపల్లి శ్రీనివాసరావు, అప్పల రాజా, రెడ్డి వెంకటరత్నం, సన్నిశెట్టి అప్పారావు తదితర ఆర్యవైశ్య సంఘం నాయకులు సన్మానించారు.
జయహరీష్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో కూడా ఆయనకు గోల్డ్ మెడల్ వచ్చి వినుకొండ ఖ్యాతిని ఇనుమడించడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరిగా మరి జయహరీష్ ఈ దేశానికి, ముఖ్యంగా మన రాష్ట్రానికి మంచి సేవలు అందించాలని, పేద ప్రజలందరూ కూడా మంచి వైద్యాన్ని అందించి మా వినుకొండని, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల పేరుని చిరస్థాయిగా నిలపాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పనిసరిగా మా జయహరీష్కి మంచి ఆయురారోగ్యాలు, ఆయుష్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.